రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం పథకం దరఖాస్తు గడువును పెంచుతూ సింగరేణి కాలరీస్ సంస్థ చైర్మన్ ఎండి ఎన్ బాలరాం ఒక ప్రకటన విడుదల చేశారు. ఈ పథకానికి అప్లై చేసుకునేందుకు గడువు మంగళవారం వరకు ఉంటుందని, ఆగస్టు 12వ తేదీ వరకు పొడిగిస్తున్నట్లు ఎన్ బాలరాం స్పష్టం చేశారు. సివిల్స్ రాసేవారు ప్రిలిమ్స్ పరీక్షల క్వాలిఫై అయితే లక్ష ఆర్థిక సహాయాన్ని సింగరేణి కాలరీస్ అందిస్తుంది. అయితే ఈ పథకం కేవలం తెలంగాణ రాష్ట్రానికి చెందిన అభ్యర్థులకు మాత్రమే అని స్పష్టం చేయడం జరిగింది. గత నెల 20వ తేదీన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వీరిద్దరి చేతుల మీదుగా రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్త పథకం ప్రారంభమైంది. అయితే ఈ సందర్భంగా సివిల్స్ పరీక్షలకు హాజరయ్యే అభ్యర్థులు ఇప్పటికే ప్రిలిమ్స్ పరీక్షలకు క్లియర్ చేస్తే ఈ పథకం కింద దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. ఇక ఇదే క్రమంలోనే రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం పథకం దరఖాస్తుకు చివరి తేదీ ఈ నెల 6 అని తెలియజేశారు. అయితే తాజాగా గడువు పూర్తి కావడంతో దాన్ని పొడిగించాలని సింగరేణి కాలరీ సంస్థకు విజ్ఞప్తులు వెల్లువెత్తాయి. ఈ క్రమంలోనే అభ్యర్థుల నుంచి వచ్చిన వినతులను పరిగణనలోకి తీసుకున్న సింగరేణి కాలరీ సంస్థ తాజాగా గడువు తేదీని పొడిగించింది. ఇక ఇదే క్రమంలోనే రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం పథకం దరఖాస్తు చేసుకునేందుకు చివరి తేదీని ఈ నెల 12 వరకు పొడిగించినట్లు సంస్థ చైర్మన్ ఎన్ బలరాం స్పష్టం చేశారు. అర్హులైన అభ్యర్థులు వెబ్సైట్లోకి వెళ్లి సందర్శించి దరఖాస్తు చేసుకోవాలని ఆయన సూచించారు. యూపీఎస్సీ సివిల్స్ ప్రిలిమ్స్ పరీక్ష పాస్ అయిన వారు కూడా తెలంగాణ అభ్యర్థులకు ఆర్థికంగా చేయూతనిచ్చేందుకు రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం పేరుతో ఈ పథకాన్ని తీసుకురావడం జరిగింది. ప్రజాభవన్లో సీఎం రేవంత్ రెడ్డి ఈ కొత్త పథకాన్ని లాంఛనంగా ప్రారంభించారు. ఈ సివిల్స్ పథకం కింద ప్రిలిమ్స్ పాస్ అయిన పేద విద్యార్థులకు ప్రభుత్వం రూ. లక్ష ఆర్థిక సాయం అందించనుంది. ప్రిలిమ్స్ ఎంట్రన్స్, ఆ తర్వాత మెయిన్స్ క్వాలిఫై అయి ఇంటర్వ్యూకి సిద్ధమైన వారికి సాయం అందించనున్నారు. దీనికి గడువు పూర్తి కావడంతో మళ్లీ పొడిగించారు ప్రభుత్వ అధికారులు.